హే గాయ్స్, మనం తిరుచానూరు లైటింగ్ డెకరేషన్కి వెళ్దామా? ఎలా ఉందో ఏంటి అనేది చూపిస్తాను. నిజంగా అండి, లాస్ట్ టైం కన్నా ఈసారి లైటింగ్ డెకోర్ అయితే అద్దరిపోయిందనమాట. ఆసమ్ ఉంది. ఇదైతే టెంపుల్ ముందు వ్యూ భాగం ఎలా ఉంది అనేది నాకు కామెంట్లో చెప్పండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు ఆన్ the way road అంతా కూడా చూపిస్తాను, లైటింగ్ డెకోర్ ఎలా ఉంది ఏంటి అనేది. నిజంగా ఈసారి ఎక్స్పీరియన్స్ చాలా కొత్తగా ఉంది. ఇదైతే తిరుచానూరు ఎంట్రన్స్ అనమాట, మనం వెళ్తున్నాము. సో మనకు కొంచెం రోడ్లో సెల్ఫీ వీడియో తీసుకోవాలంటే చాలా భయంగా ఉంటుంది, ఎవరేమంటారు ఏంటో అనేది. సో ఈసారి ధైర్యం చేసి మంచిగా తీసుకున్నాను అనమాట. సో ఆ దారి అంతా కూడా ఇలా ఫుల్గా లైటింగ్ డెకోర్ ఉంటుంది. అండ్ బ్రహ్మోత్సవాలు నేను మీకు ఆల్రెడీ లిస్ట్ ఏ రోజు ఏం జరుగుతుంది అనేది వీడియో పెట్టా కదా, సో దాంట్లోనే ఈ వీడియో కూడా యాడ్ చేద్దాం అనుకున్నా, బై మిస్టేక్ మళ్ళీ మర్చిపోయి ఇప్పుడు ఈ వీడియో అనేది నేను తనీగా పెడుతున్నా అనమాట. అండ్ అటుపక్క ఇటుపక్క నెమలీలు అలా ఇలా లైటింగ్ డెకోర్ ఇదైతే ఆసమ్ అండి. అసలు ఎంట్రన్స్ అబ్బబ్బబ్బ సూపర్. మీరు డైరెక్ట్గా చూస్తే ఆ ఫీల్ అనేది ఎలా ఉంటుంది తెలుసా? నాకైతే అసలు అక్కడే ఆగిపోయాను, అంతా బాగా నచ్చిందనమాట. కొంచెం సేపు ఆ లైటింగ్ డెకోర్ అంతా చూసుకొని ఒక చిన్న కొన్ని ఫొటోస్ వీడియోస్ అని తీసుకొని ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేశాను, వైటీ స్టూడియోలో అప్లోడ్ చేశాను. సో వాట్సాప్లో కూడా స్టేటస్ పెట్టాను అనమాట, చాలా బాగుంది అన్నారు అందరూ కూడా. సో చెప్పడమే కాదు, డైరెక్ట్గా మీరు కూడా వెళ్ళి చూడండి, ఆ ఎక్స్పీరియన్స్ అనేది చాలా బాగుంటుంది. అండ్ ఇంకా నేను గుడికి వెళ్ళేసి ఇంటికి రిటర్న్ అయిపోతున్నాం అనమాట. అటు సైడ్ ఏదో వర్క్ ఉన్నప్పుడు వెళ్ళాము. ఇంకా వెళ్ళాం కదా, ఇంకా మంచిగా డెకోర్ అంతా వీడియోస్ తీసుకుందామని ఇలా తీసుకొచ్చాను. సో మీకు ఎలా అనిపించిందో ఏంటో నాకు తెలియదు, కానీ నాకైతే ఈసారి చాలా బాగా నచ్చిందనమాట డెకోర్ అనేది. అండ్ ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Don't forget to subscribe. మనం మళ్ళీ కలుద్దాం ఒక మంచి వీడియో. Bye guys.